Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నేటి ఉదయం నుండి ఎటువైపు చూసినా పోలీసులతో రహదారులన్నీ దిగ్బంధించినట్లుగా ఉన్నవి. రాజకీయపరమైన తారతమ్యాలతో పొడచూపిన వైనమే ఇందుకు కారణమా అని స్థానికులలో చర్చనీయాంశంగా కనిపించుట గమనార్హం. భారీ పోలీసు బలగాలను మోహరించి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకునే అంశమునకు ఏమాత్రం అవకాశం లేకుండా పోలీసులు బందోబస్తు నిర్వహిస్తున్నారు. దర్శి పట్టణంలో మునుపెన్నడూ లేని విధంగా నేటి విధానాలు కనిపిస్తూ పోలీసులు ఈ ప్రాంత వాసులకు భరోసా కల్పిస్తూ విధులు నిర్వహించుటలో నిమగ్నమై ఉన్నారు.
C N R news.